వేదవతి రామరాజు వాళ్ళు పెద్ద కొడుకు పెళ్లి సంబంధం కోసం పెళ్లి వాళ్ళ ఇంటికి వెళ్తారు. అలా అందరూ కూడా వెళ్ళాక అక్కడ ఉన్న పెద్ద మనిషి నిజం తెలుసుకొని ఇక మాట్లాడేదేమీ లేదు, మీరు ఇక్కడి నుండి ముందు బయలుదేరండి అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న నర్మద అయితే ఏమండి ఏమైంది అని చెప్పి అడుగుతుంది. మీ గురించి మీ పద్ధతుల గురించి మాకు ఇప్పుడే తెలిసింది, మీరు ఏం మాట్లాడిన అవసరం లేదు, మీ ఇద్దరివి ప్రేమ పెళ్ళిళ్ళంట కదా, అమ్మో వీడు ఎలాంటి వాడో, వీళ్ళ ఎలాంటి వాడికి నా కూతుర్ని అస్సలు ఇవ్వం, మీరు ఇక్కడి నుండి బయలుదేరండి అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న రామరాజు అయితే తలదించుకొని ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక అది చూసి నర్మద వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక రాత్రి అయ్యాక నర్మద సాగర్తో గొడవ పడుతూ ఉంటుంది. చీచీ అసలు నీది ఒక బతుకేనా అని చెప్పి అంటుంది. దాంతో సాగర్ అయితే నర్మదాపై చాలా కోపంతో రగిలిపోతూ నర్మదాపై చెయ్యి ఎత్తుతాడు. ఇక కొట్టడానికి చెయ్యి ఎత్తడం చూసి అక్కడ ఉన్న రామరాజు అయితే రే ఆగరా, అసలు కట్టుకున్న భార్యని కొట్టడానికి నీకు హక్కు ఎలా వచ్చిందిరా, అసలు కట్టుకున్న భార్యని ఎలా కొట్టాలనుకుంటున్నావు అని చెప్పి రామరాజు సాగర్తో అంటూ ఉంటాడు. అది విని సాగర్ అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటాడు. అది కాదు నాన్న, మీకు చెప్పేది ఒకసారి వినండి, ఎందుకంటే తిను ఏం చేస్తుంది తెలుసా, అసలు దీన్ని కొట్టడం కాదు చంపేయాలి అని చెప్పి అంటాడు. దాంతో రామరాజు ఒక్కసారిగా చాలా కోపంతో ఎందుకు అలా అంటావని చెప్పి సాగర్ని కొట్టడానికి చెయ్యి ఎత్తుతాడు. దాంతో అక్కడ ఉన్న నర్మద అయితే మావయ్య గారు అంటూ రామరాజు చెయ్యిని నర్మదా పట్టుకుంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న నర్మద అయితే వాళ్ళ మామయ్య చేయి పట్టుకొని, మామయ్య గారు ఇది మా భార్య భర్తల మధ్య గొడవలు, మధ్యలో మీరు ఇన్వాల్వ్ అవ్వకండి, దయచేసి అర్థం చేసుకొని ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని చెప్పి అంటుంది. దాంతో సాగర్ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక రామరాజు వాళ్ళ కొడుకుని నిందించకుండా నర్మదా అయితే అడ్డుకుంటుంది. దాంతో సాగర్ అయితే ఏంటి మా నాన్ననే అడ్డుకుంటావా అని చెప్పి ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇదంతా చూసి వేదవతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. ఇక రామరాజుని ఎదిరించి మరీ నా భర్తని ఏమైనా అంటే ఊరుకునేదే లేదు అని చెప్పి నర్మదా అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. If you like this video, please like, share and subscribe. Thanks for watching.